మొత్తం నాలుగు రాశుల్లో ఈ రాశి వారికి మాత్రం షేర్ మార్కెట్లో ఈ నాలుగు నెలల కాలం చాలా చక్కగా కలిసి రాబోతుంది అనమాట. వీళ్ళు షేర్ మార్కెట్ని ప్లాన్ చేసుకోవడం, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవడం, ఇలాంటి వాటిని ఈ నాలుగు నెలల్లో ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది. ఇక మొత్తం నాలుగు నెలల్లో ఈ రాశి వారికి మాత్రం వివాహం, ప్రేమ, లేకపోతే మనం ప్రేమించిన వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడడం, అవి మనకు నచ్చకపోవడం, లేకపోతే మనం ఎవరో ప్రేమించిన వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటి విషయాల్లో బాగా నలిగే అవకాశం అనేది ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ ఈ నాలుగు రాశుల్లో ఈ రాశి వారికి మాత్రం ప్రాపర్టీస్ అమ్మాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తాం, ఆ డబ్బులు వస్తే ఏదో రకంగా ఇవంతా క్లియర్ చేసేసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటే వాళ్ళకి మాత్రం ఆ కళ నెరవేరబోతుంది. తప్పకుండా ఈ రాశి వారికి చక్కగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారికి మాత్రం ఏదైతే మనం కళారంగంలో అంటే మూవీస్లో కానీ, సీరియల్స్లో కానీ, లేకపోతే వాటికి సంబంధించిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కదా కదా వాటిల్లో బాగా మనం ఎదగాలనుకున్న వాళ్ళకి వాళ్ళ కళ కూడా ఈ నాలుగు నెలల్లో శుక్రుడు నెరవేరుస్తాడు. Welcome to Gayatri Jyothishalayam. ఈరోజు ఈ వీడియోలో పద్దెనిమిదేళ్ల తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెళ్ళడం, అలాగే రాహువు కూడా మీనరాశిలో ఉండడం. రాహు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడనమాట. అయితే అలా రాహువు మీనరాశిలో ఉండడం, శుక్రుడు మీనరాశిలోకి రావడం అంటే ఏంటంటే శుక్రుడు మీనరాశిలో చాలా బలంగా ఉంటాడు. శుక్రుడు మీనరాశిలో ఉంటే మిగతా అన్ని రాశులకు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే స్పెషల్ ఏంటంటే శుక్రుడు మీనరాశిలో మూడు నెలలు ఉండబోతున్నాడు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నాలుగు నెలలు ఉండబోతున్నాడు. అయితే ఇక్కడ ఈ నాలుగు నెలలు ఎప్పుడు కూడా శుక్రుడు ఒక రాశిలో ఉండడు అనమాట. ఒక రాశి నుంచి ఇంకో రాశికి, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఇక్కడ కొంతవరకు వక్రం తిరగడం, మళ్ళీ ఆ రాశిలోకి రావడం, మొత్తం ఇలా వక్రం ఆ రాశిలో ఉండడం, మొత్తం కలిపి నాలుగు నెలల పాటు శుక్రుడు ఒకే రాశిలో ఉండడం వలన ఖచ్చితంగా ఈ నాలుగు నెలల శుక్రుడు ఫలితాలు అనేవి ప్రతి రాశిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అయితే ప్రత్యేకించి ఒక నాలుగు రాశుల వరకు మాత్రం చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఆ నాలుగు రాశుల్లో మొదటి రాశి మిథున్ రాశి. ఎందుకంటే మిథున్ రాశికి మీన రాశి పదో స్థానం అవుతుంది, అంటే కేంద్ర స్థానం అవుతుంది. కేంద్ర స్థానం అయిన మిథున్ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే పదో స్థానం అనగానే ఏం చూపిస్తుందంటే కెరీర్కి సంబంధించి కెరీర్కి సంబంధించిన విషయాలను బాగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఎవరైతే బ్యూటీకి సంబంధించిన కెరియర్లు, లేదంటే కవిత్వం, సాహిత్యం, కళలు, మూవీసు, ఎవరైతే షార్ట్ ఫిలిమ్స్ తీద్దాం, లేకపోతే డ్రామాసు, సింగింగు ఇలాంటి వాటిలో బాగా ఎదుగుదాం మనం, వీటి కోసం హైదరాబాద్లో ఉండి లేకపోతే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా మే థర్టీ ఫస్ట్ లోపు ఒక బ్రేక్ వస్తుంది. ఖచ్చితంగా మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రుడు చాలా వరకు మీ లైఫ్లో ప్రేమ విషయాలకు సంబంధించి ఎక్కువగా ప్రభావితం చేస్తాడనమాట. అయితే ఎవరైనా సరే మిథున రాశి వారు మ్యారేజ్ చేసుకోవాలంటే, లేకపోతే మీ లైఫ్లోకి ఒక వ్యక్తిని, అది బాయ్ కావచ్చు, గర్ల్ కావచ్చు, ఎవరినైనా ఆహ్వానించడానికి ఈ నాలుగు నెలల్లో చాలా కరెక్ట్ టైం అనమాట. ఇప్పుడు మ్యారేజ్ చూసుకోవడం, దాన్ని ఎంగేజ్మెంట్ లాగా చేసుకోవడం, లేకపోతే పెళ్లి చేసుకోవడం, ఇదంతా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ మిథున రాశి వారు చాలా వరకు కెరియరు అలాగే ఈ రిలేషన్స్ ఈ రెండిట్ల మధ్య బాగా నలిగే అవకాశం ఉంటుంది. దీంతో కొంతవరకు ఈ ఇష్యూస్ అనేవి ఎవరైతే మేల్ అయితే ఫిమేల్, ఫిమేల్ అయితే మేలు, ఈ ఇష్యూస్ అనేవి ఎక్కువగా మిథున రాశి వారిని ఈ నాలుగు నెలల కాలం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే వీటిని జాగ్రత్తగా మేనేజ్ చేస్తుంటూ కొంతవరకు కెరీర్ మీద దృష్టి పెడితే, ఎందుకంటే కేంద్ర స్థానంలో శుక్రుడు రాహుతో కలిసి సంచరిస్తున్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఏం చేస్తాడంటే తన పక్కనున్న గ్రహం బలహీనంగా ఉంటే బలహీన ఫలితాలను ఇంకా పెంచేస్తాడు, బలంగా ఉంటే ఆ బలమైన ఫలితాలను ఇంకా పెంచేస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఈ కళలు, బ్యూటీ ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పర్సనల్ లైఫ్ని కొంతవరకు త్యాగం చేయడము, దాన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవడము, వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు, ఇటు తిరుగుతున్నారు, వీళ్ళతో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలాంటివి ఏమీ పట్టించుకోకుండా ఎవరైనా హస్బెండ్ అయినా, వైఫ్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, ఎనీ రిలేషన్ వీళ్ళని ఎక్కువ పట్టించుకోకుండా కెరీర్ మీద బాగా దృష్టి పెడితే చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. ఇక మిథున రాశి వారికి పదో స్థానం కర్మస్థానం అంటారనమాట. చాలా వరకు గతంలో మీరు చేసిన పుణ్య కార్యక్రమాలు, నేను హోమ పూజలు చేశానండి, లేకపోతే అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశాను, ఏడు శనివారాలు చేశాను, లేకపోతే ఈ పలానా దర్శనం చేశాను, ఇలాంటి వాటిలన్నిటికీ కూడా తప్పకుండా ఇప్పుడు రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఏదైనా సరే ఈ కార్యక్రమం జరగాలని ఆ పూజ చేసి ఉంటే గత కొన్ని నెలలుగా ఆ కార్యక్రమం అనేది ఇప్పుడు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా సరే ప్రాపర్టీలు అమ్మాలి, కొనాలి, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయా అవి కూడా చాలా వరకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాశి వచ్చేసరికి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఏడో స్థానంలో ఈ సంచారం అనేది జరుగుతుంది. ఏడో స్థానం అనేది కేంద్ర స్థానం. కేంద్ర స్థానంలో రాహువు శుక్రుడు కలిసి ఉండడం, బలంగా ఉన్న శుక్రుడిని రాహు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వలన శుక్రుడు ఇంకా బలంగా మారడం, కన్యా రాశి అంటేనే రొమాంటిక్ నేచర్కి, రిలేషన్స్కి వీటికి సంబంధించిన పెట్టింది పేరైన రాశికి సప్తమ స్థానంలో ఉండడం వలన తప్పకుండా కన్యారాశి వారు ఒకవేళ రిలేషన్లోకి లేకపోతే రిలేషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే రిలేషను మంచిదా చెడ్డదా అంటే ఈ నాలుగు నెలల కాలంలో ఆ రిలేషన్ మ్యారేజ్ దాకా తీసుకెళ్తే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా మీరు టైం పాస్కో లేకపోతే వేరే ఉద్దేశంతోనో లేకపోతే పెళ్ళైన వ్యక్తినో లేకపోతే లేపుకొచ్చో ఇలాంటివి కూడా జరిగే అవకాశం కన్యారాశి వారికి ఎక్కువగా ఉంది. కన్యారాశి వారికి నాలుగు రాశుల్లో మొత్తం మీద ఈ ఇష్యూస్ ఏవైతే మ్యారిటల్ ఇష్యూలు కావచ్చు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఇలాంటి ఇష్యూలు బాగా నలిగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ప్రేమించిన వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడడం, లేకపోతే వేరే వాళ్ళతో ఉండడం, మీరు దానికి బాగా ఇబ్బంది పడిపోవడం, ఇలాంటి వాటితో కన్యారాశి వారు ఈ నాలుగు నెలల కాలం బాగా నలిగిపోయే అవకాశం ఉంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం సరిగ్గా చేసుకోవడం, అన్నం సరిగ్గా తినలేకపోవడం, పనులు సరిగ్గా చేసుకోలేకపోవడం. అయితే ఇవి కన్యారాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఉంటాయా? ఎందుకు ఉంటాయండి? ఖచ్చితంగా ఇవి ఒక ఏజ్ ఉన్న వాళ్ళకే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి ఎక్కువగా యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, రిలేషన్లో ఉన్న వాళ్ళకి, అంటే దీంతో ఏజ్కి సంబంధం ఏంటి అంటే ఖచ్చితంగా శుక్ర దశ జరుగుతున్న వాళ్ళకి, శుక్ర అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి, లేకపోతే రాహుతో శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళకి, లేకపోతే ఏ అంతర్దశలో అయినా రాహు ఉన్నా, రాహు మహాదశ జరుగుతున్నా ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా ఈ ఇబ్బందులు బాగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎలాంటి రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మాత్రం ఇది ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒకవేళ ఈ మార్చి తర్వాత శుక్రుడు వక్రించినప్పుడు లేచిపోయి పెళ్లి చేసుకుందాం, ఇలాంటి ఆలోచనలు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది కరెక్టా కాదా అనేది చాలా వరకు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. వీటి వల్ల తర్వాత రోజుల్లో ఇబ్బంది పడతారా కాదా అంటే అది మీకు నడిచే దశ, అలాగే మీ జాతకంలో ఆ లవ్ మ్యారేజ్ విషయాలు ఎలా ఉన్నాయో చూసుకుని దానికి నిర్ణయం తీసుకోవాలి. కొంతవరకు మొత్తం మీద నాలుగు రాశులు కన్యారాశి వాళ్ళు మాత్రం ఈ విషయాల్లోనే ఎక్కువగా నలిగే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు ఈ ఈ విషయాలు లేని కన్యారాశి వారికి చాలా వరకు వీళ్ళు కూడా కళలకు సంబంధించి, బ్యూటీకి సంబంధించి ఈ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే రియల్ ఎస్టేటు, ప్రాపర్టీస్ అమ్మడం కొనడం, కార్లు అమ్మడం కొనడం, విల్లాసు, ఏదైనా లగ్జరీ ఎక్విప్మెంట్స్, షేర్ మార్కెట్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి కాలం అని చెప్పవచ్చు. ఇక తర్వాత ధనుసు రాశి వారికి, ధనుసు రాశి వారికి నాలుగో స్థానంలో జరుగుతుంది. నాలుగో స్థానం అంటే అది కూడా కేంద్ర స్థానం. ముఖ్యంగా అది హ్యాపీనెస్, ఎమోషన్కి సంబంధించిన స్థానం. ధనుసు రాశి వారికి చాలా వరకు రిలేషన్స్ విషయంలో చాలా లక్కీ అని చెప్పవచ్చు. మీరు మరదలను ప్రేమిస్తున్నా, లేకపోతే వేరే ఇంటర్ కాస్ట్ వాళ్ళని ప్రేమిస్తున్నా, ఎవరిని ప్రేమిస్తున్నా సరే ఇప్పుడు చాలా వరకు అవి కొంతవరకు మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఒప్పుకునే అవకాశం ఉంటుంది. మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇష్టమైన వ్యక్తులతో ధనుసు రాశి వారికి మ్యారేజ్ జరుగుతుంది. అలాగే ధనుసు రాశిలో ఉన్న వారికి ప్రాపర్టీ కొనడం కన్నా ప్రాపర్టీ అమ్మడం అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది. ఆ వచ్చిన డబ్బులతో ఏ అయితే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవడం, వా మళ్ళీ కొంత అమౌంట్ని పెట్టి ఇంకేదన్నా కొనుక్కోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడబోతున్నారు. అయితే ప్రాపర్టీ కొనడం, నాలుగో స్థానం అంటే కొనడం అమ్మడం కాబట్టి ప్రాపర్టీ కొనడం కూడా ఉంది. ఇల్లు కొనుక్కోవాలి, లోన్ పెట్టి కొనుక్కోవాలి, ఇలాంటి వాటికి ఇది చాలా మంచి టైము. అలాగే కారు కొనుక్కోవాలి, ఈ కారు కొనుక్కోవాలి, బెంజ్ కారు కొనుక్కోవాలి, ఇలాంటి కలలు కూడా కన్యారాశి వారికి చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కన్యారాశి వారికి ఇతర గతం కంటే ఇప్పుడు చక్కటి లాభాలు రావడం, ఏదో ఒక ఊపు వేసినట్టుగా పాత బాకీలు, పాత తెచ్చిన లోన్లు, ఇలాంటి వాటికి సంబంధించి వాటిని క్లియర్ చేసుకోవడానికి ధనుసు రాశి వారికి ఇది చాలా రైట్ టైము. ఎవరైతే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో శుక్రుడు వక్రించే వరకు అంటే మార్చి పదిహేను వరకు కూడా చాలా చక్కగా ఉంటుంది. మార్చి పదిహేను తర్వాత నాలుగో స్థానం కాబట్టి కొంతవరకు షేర్ మార్కెట్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఫిబ్రవరి నెలలో మాత్రం షేర్ మార్కెట్కి సంబంధించి ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉండబోతుంది అనమాట. ఇక ధనుసు రాశి వారికి చాలా వరకు ఈ ఇక్కడ amount of sex on bed కూడా శుక్రుడే నిర్ణయిస్తాడనమాట మన జాతకంలో. కాబట్టి తప్పకుండా ధనుసు రాశి వారు ఆ లైఫ్ని నాలుగు నెలల కాలంలో చాలా బాగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఎలా అంటే ఎక్కడన్నా దూరంగా ఉన్న వ్యక్తులు వాళ్ళందరూ కూడా ఏదో లీవ్ మీద లేకపోతే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి దగ్గరికి రావడము, కలిసి ఉండడం, చాలా వరకు హ్యాపీగా ఉండడం, ఆ రిలేషన్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉండడం అనేది ధనుసు రాశి వాళ్ళకి జరగబోతుంది. ఇక లాస్ట్ స్థానం, లాస్ట్ స్థానం వచ్చేసరికి మీనరాశి. మీనరాశిలోనే రాహువు శుక్రుడు కలుస్తున్నారు కాబట్టి మొత్తం మీద అన్ని రాశుల కంటే మీనరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి అన్నమాట. మీనరాశి వారికి వచ్చేసరికి ఫస్ట్ ఈ ఏ అయితే మనం చెప్పుకుంటున్నామో husband, wife, girl friend, boy friend, any relation. ఎందుకంటే శుక్రుడు మదర్ తప్ప, అంటే మదర్ని చంద్రుడు చూపిస్తాడనమాట జాతకంలో. మదర్ తప్ప ఇంకా మిగతా లేడీస్ ఎవరైనా సరే, వాళ్ళు మీ బాస్ అవ్వచ్చు, మీతో పనిచేసే అమ్మాయిలు కావచ్చు, మగవాళ్ళకైతే వాళ్ళ చుట్టూ ఉండే అబ్బాయిలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా శుక్రుడే నిర్ణయిస్తాడు. కాబట్టి వీళ్ళతో ఉండే రిలేషన్స్ అన్ని విషయాల్లో కూడా కొంతవరకు నలుగులాట వాటికి సంబంధించి కిందకి ముందుకి మీనరాశి వారికి బాగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీనరాశి వారికి ఈ రిలేషన్స్ విషయంలో ఈ అపార్థాలు, లేకపోతే గొడవలు, తగాదాలు, ముందుకు వెళ్తుందో వెనక్కి వెళ్తుందో తెలియని పరిస్థితులు ఒక్కొక్కసారి, అంటే రాహు సు శుక్రుడు రాశిలో ఉండడం వలన ఒక్కొక్కసారి ఈ ఇది వద్దులే అని వేరే రిలేషన్లోకి వెళ్ళడం, మళ్ళీ ఆ రిలేషన్స్లో కూడా ఉండలేక ఈ రిలేషన్ కోరుకోవడం, ఇలాంటి వాటిలో ఉన్న వాళ్ళు ఈ టైంలో ఇంకా బాగా అటు ఇటు నలిగే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద రాశిలోనే జరగడం వలన హస్బెండ్ అండ్ వైఫ్ విషయాల్లో కూడా వాళ్ళు ఎవరినో చూస్తున్నాను, వీళ్ళు ఎవరినో చూస్తున్నాను, ఇలా ఇల్లీగల్ విషయాలకు వీళ్ళు బాగా గొడవలు పడడం, తగాదాలు పడడం, లేకపోతే వేరే ఇల్లీగల్ రిలేషన్స్కి మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అవడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశిలో జన్మించిన వాళ్ళు బ్యూటీ, లేకపోతే కవిత్వం, సాహిత్యం, కళలు, movies, short films, dramas, singing, సిరీస్లు ఇలాంటి వాటికి సంబంధించి ఎవరైనా బాగా ట్రై చేస్తూ ఉంటే మీరు కెరియర్లో బాగా సక్సెస్ అవ్వాలంటే కొంతవరకు ఈ రిలేషన్స్ పెట్టే టెస్టులని ఎదుర్కోవాలి. ఎందుకంటే గత కాలంలో ఎలా అంటే ఒక అమ్మాయిని ప్రేమించిన, అబ్బాయి ప్రేమించిన నేను సాధించి వస్తాను, నువ్వు వెయిట్ చేయంటే వెయిట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో అలా లేదు. చాలా వరకు అందరినీ అంటాం కానీ ఒక ఎయిటీ పర్సెంట్ మీరు పక్కకి వెళ్ళాలనే వాళ్ళు సూట్ కేసు తెచ్చుకుని వేరే వాళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి కొంతవరకు మనం ఇది సాధించిన తర్వాతే ఈ లవ్ కానీ మ్యారేజ్ విషయాలు కానీ చూద్దాం అనుకుని గట్టిగా ప్రయత్నిస్తే ఈ నాలుగు నెలల కాలంలో చాలా చక్కగా మీనరాశి వారి కెరియర్లో సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక real estate, properties, selling, cars, villas ఇలాంటివి అమ్మడం, కొనడం, ఇవన్నీ కూడా లగ్జరీ, బ్యూటీ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ అమ్మే వాళ్ళకి కొనే వాళ్ళకి చాలా చక్కగా ఈ నాలుగు నెలల కాలం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు ఏంటంటే డబ్బు విషయం ఏంటంటే మనం సంపాదించడమే కాదు, మన నాన్న సంపాదించడం, చూడండి సంపాదించే వాళ్ళందరూ ఖర్చు పెట్టరు అనమాట. శుక్రుడు వల్ల ఏంటంటే మీనరాశి వాళ్ళు వాళ్ళకి తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, లేకపోతే వేరే అనుకోని సోర్సెస్ ద్వారా ఇన్కమ్ రావటం, వాటితో కొంచెం లగ్జరీగా ఉండడం, ఇలాంటి మంచి ఫలితాలు అనేవి మీనరాశికి రాబోతుంది. మొత్తం నాలుగు రాశుల్లో మీనరాశి వారికి చాలా వరకు కొంతవరకు స్ట్రగుల్స్, లగ్జరీ లైఫ్ రెండు కూడా ఉంటాయి అన్నమాట. ఎక్కువగా నలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రిలేషన్స్ విషయంలో బాగా నలుగుతారు. అలాగే ఎంజాయ్మెంటు, కార్లలో తిరగడాలు ఇలాంటివి, లేకపోతే ప్రాపర్టీస్ కొనడాలు, అమ్మడాలు ఇలాంటివి కూడా బాగా జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.